Welcome to Jana News. నేను మీ రచిత.
మహేశ్వరం నియోజకవర్గం బడంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ అల్మాస్గూడ పరిధిలోని చప్పిడి అడవిరెడ్డి గార్డెన్స్లో మహేశ్వరం యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బోయపల్లి రాఘవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో చేవెళ్ల పార్లమెంటు స్థాయి యూత్ కాంగ్రెస్ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బడంగంపేట మేయర్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి జిగిరింత పారిజాత నరసింహారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ తెలంగాణ సాధించడానికి యువత ఎంతో ముఖ్య పాత్ర పోషించిందని, అలాగే గత బీఆర్ఎస్ ప్రభుత్వం యువతను మోసం చేసిన విషయాన్ని గమనించి కాంగ్రెస్ పార్టీని మళ్లీ అధికారంలోకి తీసుకురావడంలో యువత ముఖ్య పాత్ర వహించిందని, దేశంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి యువత కీలక పాత్ర పోషించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో బడంగంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు Boyapalli Govardhan Reddy, state youth Congress general secretary Ganesh Ramakrishna Reddy, Rangareddy జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు రవికాంత్ గౌడ్, చేవెళ్ల ఇన్ఛార్జ్ కృష్ణంరాజు, లోక్సభ ఇన్ఛార్జ్ జిషన్ బాయ్, బడగంపేట యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు సుభాన్ యాదవ్, సామా వరుణ్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ సీఎం ఎన్మల్ రేవంత్ రెడ్డి అన్న గారు సీఎం కావడానికి కానివచ్చు, లేదంటే రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీని అధికారంలో తేవడానికి యువత పాత్ర ఎంతో ఉందని చెప్పుకోవచ్చు. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పాలన కానీ బీజేపీ పాలన కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 10 సంవత్సరాలు ఉండి యువతకి ఇచ్చింది ఏందయ్యా సందేశం అంటే ఓన్లీ డ్రగ్స్ ఎంజాయ్, ఇంతే తప్పితే యువతకి ఒక మార్గదర్శనం చేసింది పాపాన పోలేరు. మరి యువత కూడా ఈరోజు మా వెంట ఉన్నారు మా వెంట ఉన్నారు అంటారు బీజేపీ ప్రభుత్వము. కానీ బీజేపీ వాళ్ళు గమనించాలి, యువత మీ వెంట ఉంటే యువకులకి ఎంతమందికి మీరు ఉద్యోగాలు ఇచ్చిర్రు, లేదంటే స్వయం ఉపాధి ఎంతమందికి యువకులకు కల్పించిర్రు, ఆ సమాధానం చెప్పి ఈరోజు యువకులతోటి ఓట్లు అడగాల్సిన అవసరం ఉంది. ప్రతి ప్రాంతంలోకి వెళ్ళి ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తూ ఉన్నారు యువత. ఎందుకంటే యువత పడుతున్న కష్టాలు అంతా ఇంత కాదు. ఒక ఫ్యామిలీకి సంబంధించి కుటుంబ పోషణ, ఆర్థిక భారం యువత మీద పడుతున్నప్పుడు యువత చెప్పుకోలేని పరిస్థితిలో ఉంది. అలాగే దేశంలోని కూడా కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకురావడానికి యువత పాత్ర చాలా కీలకమైనదని యువతకు అందరికీ కూడా తెలియజేస్తూ, మీరు ఏ విధంగా అయితే కోరి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము వచ్చేదాకా ఎలాగైతే పోరాడారో అలాగే మన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే వరకు మీ పోరాటం ఆగు. యువతకి ఈరోజు కాంగ్రెస్ పార్టీయే ఆదర్శం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే యువతకు కావాల్సినటువంటి ఉద్యోగాలు లభిస్తాయి. వాటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని యువత పనిచేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ,
మన అసెంబ్లీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ చేపట్టిన 5 గ్యారంటీలను ప్రజలకు తీసుకుపోయే రోజు తెలంగాణలో మేము గవర్నమెంట్ రావడం జరిగింది. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో మరొక 15 రోజుల్లో పార్లమెంట్ ఎలక్షన్లో ఉన్నాయి. అందులో భాగంగానే ఈరోజు ప్రతి ఒక్క యువజన కాంగ్రెస్ సైనికుడు డోర్ టు డోర్ క్యాంపెయిన్గా మొన్న ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్లో మేము చేసిన కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అధికారం తీసుకురావడానికి మెయిన్గా యువజన కాంగ్రెస్ పాత్ర ఎంతో ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ప్రతి నియోజకవర్గాల్లో కూడా ఈ విధంగా మేము ముందరకు పోయి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ కూడా తీవ్ర స్థాయిలో విస్తృతంగా తీసుకుపోయి ప్రతి బూత్ లెవెల్లో, విలేజ్ లెవెల్లో, మండల్ లెవెల్లో, డివిజన్ లెవెల్లో, కార్పొరేషన్స్ ఎక్కడైతే గ్రేటర్లో కానీ మున్సిపాలిటీలలో కానీ అట్లా అర్బన్ ఏరియాలో కానీ ప్రతి ఏరియాలో కూడా ఈ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ తీసుకుపోవాల్సిందిగా రాష్ట్ర నాయకత్వం అదేవిధంగా ఇక్కడ ఉన్న లోకల్ నాయకత్వం ప్రాధాన్యతతో మేము చేస్తున్నాము. కాబట్టి ఇందులో ఎవరైతే గెలుస్తారో వాళ్ళకు బహుమతులు కూడా రాష్ట్ర సీఎం గారు ప్రకటించడం జరిగింది. కాబట్టి దీన్ని మేము రేపు పార్లమెంట్ ఎలక్షన్లో కూడా 14 14 సీట్లు మేము గెలవబోతున్నాము. ఎందుకంటే మేము ఎక్కడ చూసినా ఈరోజు రేవంత్ అన్న గారి కార్యక్రమాలు చూసినా, రోడ్ షో చూసుకున్నా, ఎక్కడ చూసినా జన నీరాజనం అందుతున్నారు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు మహేశ్వరం సీట్ ఓడిపోయిన మంత్రాలయం ఏ కాలేదు. రేపు రాబోయే రోజుల్లో మేము పార్లమెంట్ ఎలక్షన్లో రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని రేపు పార్లమెంట్లో మా యొక్క గళాన్ని వినిపిస్తాం. అదేవిధంగా రేపు భారత భావి ప్రధాని రాహుల్ గాంధీ గారిని కూడా ప్రధానమంత్రి చేసుకునేంత వరకు మేము ఇదే విధంగా ముందరికి పోతామని సభాముఖంగా.
అందరం కలిసి పోరాడి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసుకుందాము. మే 13 తారీఖు రోజు రంజిత్ రెడ్డి అన్న గారికి హస్తం గుర్తుపైన ఓటు వేసి గెలిపించి ఈ చేవెళ్ళ పార్లమెంటుని అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ గెలిపించి రేవంత్ అన్న గారికి గిఫ్ట్గా ఇచ్చి మన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవడమే.